హాయ్, నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయి చాలామంది నేత కార్మికులు రోడ్డున పడుతున్నారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేక ఇప్పటికీ 8 మందికి పైగా ఆత్మహత్యలు చేసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యను చర్చించి దీనికి ఒక పరిష్కార దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్తూ ఈరోజు సిరిసిల్ల నేత కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగా మన కార్మిక సంఘం నాయకులు, పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మన కోడం రమణ గారు పక్కన ఉన్నారు. రమణ గారు చెప్పండి, మీరు ఇక్కడ ఈ రిలే దీక్షలు చేయడానికి కారణం అసలు మీ నేతన్నల సమస్యలు ఏమి?
గత 6-7 మాసాల నుంచి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సంక్షోభం వలన ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి పవర్లూమ్ కార్మికులు కావచ్చు, అనుబంధ రంగాల కార్మికులు, ఆసాములు అందరూ కూడా వేలాది మంది మరి ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితులలో మరి ఇప్పటికే 10 మంది నేతన్నలు ఆకలి చావులు, ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో ఆకలి చావులు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు సమస్యలను పరిష్కరించాలని తీసుకెళ్ళినా కూడా పరిష్కరించకపోవడం వల్ల ఈరోజు మన సిరిసిల్లాలోని పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలోని అనుబంధ సంఘాలందరం కూడా ఐక్యంగా అయ్యి ఈరోజు మరి ఈ సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద రిలే నిరాహార దీక్షలు పోరాటాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో నెలకొన్నటువంటి సమస్యలకు సంబంధించి ఇక్కడ కార్మికులకు రోజువారీ పనిచేస్తేనే పూటగడిచే పరిస్థితుల్లో కార్మికులు వేలాది మంది పనిచేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మంది పవర్ లూమ్స్ కలిగి పవర్ లూమ్ కార్మికులు కలిగింది సిరిసిల్లాలో. మరి సిరిసిల్ల ఆధారపడేటువంటి కార్మికుల ఉపాధి గురించి ప్రస్తుతం మనుషుల మానాలు కాపాడే నేతన్న మాకు ఉపాధి కల్పించండి అని చెప్పి రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వంలో మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా మరి తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు సంబంధించి మరి దేశానికి అన్నం పెట్టే రైతన్నులు ఏదైతే రైతులకు సంబంధించి 31,000 కోట్ల రూపాయలని రుణమాఫీ చేస్తున్నా అని చెప్పి ప్రకటించింది. ఇప్పటికే కొంతమేరకు అందించడం జరిగింది. కానీ మనుషుల మానాలకు నేతను కాపాడే నేతన్నల పట్ల సమస్యల పట్ల ఎందుకు స్పందించడం లేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. కేవలం రైతులకు కేటాయించిన దానిలో 5% బడ్జెట్ కేటాయిస్తే ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యుత్ సమస్య, ఇక్కడ విద్యుత్ సమస్యకు సంబంధించి పెద్ద పెద్ద యూనిట్లన్నీ విద్యుత్ 4వ కేటగిరీ నుంచి 3వ కేటగిరీకి మార్చడం వల్ల మేము విద్యుత్ బిల్లులు చెల్లించలేమని చెప్పి ఇక్కడ యజమానులన్నీ పరిశ్రమలు బంద్ చేయడం వల్ల ఆ పెద్ద పెద్ద పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వము ఉపాధి నిమిత్తము దాదాపు ఒక సంవత్సరానికి 10 కోట్ల మీటర్ల బతుకమ్మ చీరలు కావచ్చు, ఇతర ప్రభుత్వ ఆర్డర్లు ఇచ్చింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము ఆ బతుకమ్మ చీరలను బంద్ చేసింది. ఇతర ప్రభుత్వాలను ఇవ్వకపోవడం వల్ల మరి కార్మికులకు ఇక్కడ ప్రైవేటు మార్కెట్ యజమానులు నడపకపోవడము, ఇటు ప్రభుత్వ ఆర్డర్ లేకపోవడం వల్ల ఒకవైపు పని లేక పస్తులుండే పరిస్థితుల్లో కార్మికులు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొని మరో విధంగా 10 మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ సమస్యల మీద అనేక సార్లు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళినా కూడా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఉమ్మడి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గతంలో మేము పోరాటం చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చి మరి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువనే ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అందరి సమక్షంలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా హామీ నెరవేరినటువంటి పరిస్థితి ఉంది. మరి అయినా కూడా ఈ మధ్య కాలంలోనే ఈ నేతన్నల సమస్యలపై మేము రాష్ట్ర వ్యాప్త పోరుయాత్ర చేస్తున్నటువంటి సందర్భంగా ప్రారంభించిన సందర్భంగా చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మేడం గారు హైదరాబాద్ సెక్రటరియట్కు పిలిపించుకొని మనం పోరుయాత్రను వాయిదా వేసుకోవాలని, వచ్చే 10-15 రోజుల్లోపే సమస్యలు పరిష్కరించామని చెప్పి ఇప్పటికీ 20 రోజులు కావస్తున్న సమస్యలు పరిష్కారం కావట్లేదు. కాబట్టే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మా యొక్క సిరిసిల్ల నేతన్నల ఆకలి కేకలను ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వినిపించి మా సమస్యలను పరిష్కరించుకొని ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టడంలో భాగంగా ఈరోజు ఈ రిలే దీక్షలను ప్రారంభించడం. ఈ రిలే దీక్షలు ఇంతటితో ఆగవు. రేపటి నుంచి కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అవసరమైతే చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టైనా సరే ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కార్మికులందరి పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నేతన్నలకు కూడా మరి మనోధైర్యం కోల్పోవద్దు, మరి అధైర్యపడొద్దు, ఎవరు కూడా ఆత్మహత్యల వైపు వెళ్ళొద్దు. మరి ఉపాధి లేకపోతే మనం పోరాడి ప్రభుత్వాన్ని అడిగి కొట్లాడి సాధించుకుందామే తప్ప ఇక్కడ కార్మికులు ఎవరు ఆధారపడి ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ పోరాటమే సమస్యలకు పరిష్కారం కాబట్టి ఆ రకంగా పోరాటాల్లో కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములై పాల్గొని మన సమస్యల పరిష్కారం కోసం జరిగే పోరాటంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.